Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఇండియన్ పాలిటీలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ అయినటువంటి అటార్నీ జనరల్, అదేవిధంగా అడ్వకేట్ జనరల్ మరియు కాగ్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అదేవిధంగా తొలిసారి మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా మన వీడియో చూస్తూ కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ప్రతి పాయింట్ కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం ప్రధానంగా ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఇక్కడ మనం ఒక క్వశ్చన్ చూసినట్లయితే పార్లమెంటుకు ఏజెంటుగా వ్యవహరించేది, ఈ క్వశ్చన్కి సంబంధించి ఇక్కడ సరైనటువంటి ఆన్సర్ని మనం ఈ వీడియో చివరిలో తెలియచేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్ట్గా ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఈ వీడియోలో భాగంగా మనం మొదటగా చూసుకున్నట్లయితే రాజ్యాంగబద్ధ సంస్థలని దానికి సంబంధించినటువంటి మొదటగా అటార్నీ జనరల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసినట్లయితే భారత రాజ్యాంగంలోని ఐదో భాగం ఒకటో అధ్యాయంలో అటార్నీ జనరల్ పదవి గురించి వివరించారు. అంటే ఇక్కడ మన యొక్క భారత రాజ్యాంగంలో అటార్నీ జనరల్కి సంబంధించి ఎక్కడ ఉండడం జరిగిందంటే ఇక్కడ ఐదో భాగం అందులోని మొదటి అధ్యాయానికి సంబంధించి ఇక్కడ అటార్నీ జనరల్ పదవి గురించి వివరించడం జరిగింది ఫ్రెండ్స్, గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఆర్టికల్ డెబ్బై ఆరు ప్రకారం ప్రధానమంత్రి సూచన మేరకు రాష్ట్రపతి అటార్నీ జనరల్ను నియమిస్తారు. అంటే ఇక్కడ ఈ అటార్నీ జనరల్ని ఎవరు నియమించడం జరుగుతుందంటే ప్రధానమంత్రి సలహా మేరకు ఇక్కడ రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే డెబ్బై ఆరవ ఆర్టికల్ ప్రకారం అటార్నీ జనరల్ని ఎవరు నియమిస్తారంటే ప్రధానమంత్రి సూచన మేరకు ఇక్కడ రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఆర్టికల్ డెబ్బై ఒకటి క్లాజ్ వన్ ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తి నియామకానికి ఉండాల్సిన అర్హతలన్నీ అటార్నీ జనరల్ నియామకానికి అవసరం అన్నమాట. ఈ అటార్నీ జనరల్ని నియమించడానికి ఉండాల్సినటువంటి అర్హతలు ఎలాంటివంటే సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తికి ఉండవలసినటువంటి అర్హతలన్నీ కూడా ఈ అటార్నీ జనరల్కి ఉండ ఉండడం సో జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియా పదవిని బ్రిటన్ నుంచి గ్రహించారు. సో ఇక్కడ ఉన్నటువంటి అటార్నీ జనరల్ పదవిని ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగిందంటే మనకి ఇక్కడ బ్రిటన్ నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. బ్రిటన్ ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్ ప్రతి పాయింట్ కూడా. సో నెక్స్ట్ అటార్నీ జనరల్ కేంద్ర ప్రభుత్వానికి మొదటి న్యాయాధికారి అనమాట.
అందుకే ఇక్కడ భారతదేశంలోని తొలి న్యాయాధికారి ఓకే సో ఈ అటార్నీ జనరల్ ఉండడం జరుగుతుంది. అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి మొదటి న్యాయాధికారి ఎవరంటే ఈ అటార్నీ జనరల్. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, అటార్నీ జనరల్ కేంద్ర ప్రభుత్వానికి మొదటి న్యాయాధికారి అనమాట. సో ఇక్కడ సుప్రీంకోర్టులో దేశంలోని అన్ని హైకోర్టులలో వాదించే అధికారం ఉన్న ఏకైక వ్యక్తి అటార్నీ జనరల్ అనమాట. అంటే సుప్రీంకోర్టులో అదేవిధంగా హైకోర్టులో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ఏ హైకోర్టులనైనా కూడా వాదించేటటువంటి అధికారం ఎవరికి ఉంటుందంటే ఈ అటార్నీ జనరల్కు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా కేంద్రానికి సంబంధించిన అన్ని రకాల వివాదాంశాలపై న్యాయస్థానంలో వాదించే అధికారం ఇక్కడ ప్రధాన ఉన్నటువంటి అధికారం ఉన్న ప్రధాన న్యాయాధికారి ఇతడే అన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ విధి నిర్వహణలో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ విధి నిర్వహణలో విధి నిర్వహణలో అటార్నీ జనరల్కు ఇద్దరు సొలిసిటర్ జనరల్స్, అదేవిధంగా నలుగురు అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్స్ ఇక్కడ సహాయం అనేది చేస్తారనమాట. సో ఇక్కడ విధి నిర్వహణలో అటార్నీ జనరల్కు కొంతమంది సహాయం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇద్దరు ఎవరు ఉంటారంటే సొలిసిటర్ జనరల్స్ ఉండటం జరుగుతుంది. అదేవిధంగా నలుగురేమో అసిస్టెంట్ సొలిసిటర్ జనరల్స్ ఉండటం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే అటార్నీ జనరల్ పదవిలో ఉన్న వ్యక్తి ఏ కంపెనీ అంటే ఏ కంపెనీలోనూ డైరెక్టర్గా బాధ్యతలు అనేది నిర్వర్తించరాదనమాట. సో ఇక్కడ ఆర్టికల్ ఎనభై ఎనిమిది ప్రకారం అటార్నీ జనరల్ పార్లమెంటులో సభ్యుడు కాకపోయినా ఉభయ సభ అంటే ఉభయ సభల చర్చల్లో పాల్గొనే అధికారం ఉంది. సో ఇక్కడ ఆర్టికల్ ఎనభై ఎనిమిది ప్రకారం ఈయన పార్లమెంటులో సభ్యుడు కాకపోయినా కూడా ఏమైతుందంట, ఉభయ సభల చర్చల్లో పాల్గొనేటటువంటి అధికారం ఇక్కడ అటార్నీ జనరల్కు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. కానీ ఓటు వేసే అధికారం మాత్రం లేదు, ఇది ఇంపార్టెంట్. సో ఈ క్రింది వానిలో సరైన దానిని సరైన వాటిని గుర్తించండి అనేటటువంటి వాక్యాలు ఇవ్వడం జరుగుతుంది క్వశ్చన్స్లలో అంటే ఎగ్జామ్ పేపర్లో. కాబట్టి ఇలాంటి పాయింట్స్ని గుర్తించుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈయన ఏం చేస్తాడంటే పార్లమెంటు సభ్యు అంటే సభ్యుడు కాకపోయినా కానీ ఉభయ సభలో చర్చల్లో పాల్గొంటాడు, కానీ ఓటేసేటటువంటి అధికారం లేదు ఫ్రెండ్స్, గమనించాలి. కేంద్రం అనుమతి లేకుండా అటార్నీ జనరల్ ఎవరికి అంటే ఎవరి కేసుల్లోనూ వాదనలు వినిపించకూడదనమాట. అదేవిధంగా ఆర్టికల్ డెబ్బై ఆరు క్లాజ్ ఫోర్ ప్రకారం రాష్ట్రపతి విశ్వాసం చురగొన్నంత వరకు అటార్నీ జనరల్ అధికారంలో ఉంటాడు. అంటే ఈయన యొక్క కాలపరిమితి అనేది లేదు. కానీ ఎట్లా ఉందంటే ఆర్టికల్ డెబ్బై ఆరు క్లాజ్ ఫోర్ ప్రకారం రాష్ట్రపతి విశ్వాసం చురగొన్నంత వరకు కూడా అటార్నీ జనరల్ అధికారంలో ఉంటాడనమాట. అదేవిధంగా రాష్ట్రపతి నిర్ణయించిన జీతభత్యాలు పొందుతాడు. అదేవిధంగా అటార్నీ జనరల్ యొక్క ప్రస్తుత వేతనం చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల వేతనంతో పాటు ఇతర సౌకర్యాలు కూడా పొందడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ అటార్నీ జనరల్ రాజీనామా లేఖను రాష్ట్రపతికి సమర్పించాలి. అంటే ఈ క్రింది వాణిలో అటార్నీ జనరల్ యొక్క రాజీనామాను ఎవరికి సమర్పించాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి క్వశ్చన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి సమర్పించాలంటే రాష్ట్రపతికి సమర్పించాలి ఫ్రెండ్స్. ఇక్కడ భారత రాష్ట్రపతి న్యాయపరమైనటువంటి అంశాలపై సూచనలు, సలహాలు కోరితే వివరణాత్మకమైనటువంటి సూచనలు, సలహాలు ఇచ్చే అధికారం అటార్నీ జనరల్కు ఉంది. సో ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇలాంటిగా అడ్వ అటార్నీ జనరల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసాం. అదేవిధంగా నెక్స్ట్ అడ్వకేట్ జనరల్ ఏజీకి సంబంధించినటువంటి సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట అరవై ఐదు ప్రకారం సంబంధిత రాష్ట్ర ముఖ్యమంత్రి సూచన మేరకు అడ్వకేట్ జనరల్ను గవర్నర్ నియమిస్తాడు. అక్కడ అటార్నీ జనరల్ ప్రధానమంత్రి సూచన మేరకు ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి నియమిస్తాడు. సో ఇక్కడ అడ్వకేట్ జనరల్కి సంబంధించి ఆర్టికల్ నూట అరవై ఐదు ప్రకారం సో ఇక్కడ సంబంధిత రాష్ట్ర ముఖ్యమంత్రి సూచన మేరకు ఎవరు అడ్వకేట్ జనరల్ని ఎవరు నియమిస్తారంటే గవర్నర్ నియమించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. అయితే రాష్ట్రంలో మొదటి న్యాయాధికారి అడ్వకేట్ జనరల్, అదే దేశంలో మొదటి న్యాయాధికారి ఎవరంటే అటార్నీ జనరల్. ఈ విధంగా కంపారిజన్ చేసుకుంటూ చదివే ప్రయత్నం చేద్దాం friends. Okay, so next governor విశ్వాసం చూరగొన్నంత వరకు ఇక్కడ ఏజీ అంటే అడ్వకేట్ జనరల్ పదవిలో కొనసాగుతాడు, గమనించాలి. అయితే రాష్ట్ర శాసనసభలో అంటే రాష్ట్ర శాసనసభ చర్చల్లో ఇక్కడ అడ్వకేట్ జనరల్ పాల్గొంటాడు, కానీ ఓటు వేసే అధికారం లేదు. సేమ్ అక్కడ కూడా అతనికి ఆ విధంగానే ఉంటుంది పార్లమెంట్లో. నెక్స్ట్ అడ్వకేట్ జనరల్గా నియమితుడయ్యే వ్యక్తికి హైకోర్టు న్యాయమూర్తికి ఉండాల్సిన అర్హతలు ఉండాలి. సో ఎవరైతే అడ్వకేట్ జనరల్గా నియమిస్తున్నారో వాళ్ళకి ఎలాంటి అర్హతలు ఉండాలంట, హైకోర్టు న్యాయమూర్తికి ఉండేటటువంటి అర్హతలు కలిగి ఉండాలి ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఆర్టికల్ నూట అరవై ఐదు క్లాజ్ వన్, అదేవిధంగా ఆర్టికల్ నూట అరవై ఐదు క్లాజ్ త్రీలో అడ్వకేట్ జనరల్ అర్హతలు, జీతభత్యాలను స్పష్టంగా ప్రస్తావించారు. అయితే గవర్నర్ నిర్ణయం మేరకు రాష్ట్ర సంఘటిత నిధి నుండి అడ్వకేట్ జనరల్ వేతనాన్ని చెల్లిస్తారు ఫ్రెండ్స్, గమనించండి. సో ఆర్టికల్ నూట తొంభై నాలుగు క్లాజ్ ఫోర్ ప్రకారం ఎమ్మెల్యేలకు వర్తించే హక్కులు, రక్షణలన్నీ ఇక్కడ ఏజీ అంటే అడ్వకేట్ జనరల్కు వర్తిస్తాయి. నెక్స్ట్ ఆయన రాష్ట్ర కార్యనిర్వాహక వర్గంలో అంతర్భాగం, కానీ రాష్ట్ర మంత్రి మండలం అంటే రాష్ట్ర మంత్రి మండలిలో అంతర్భాగం కాదు ఫ్రెండ్స్, గమనించాలి. ఇంకా ఇలాంటి క్వశ్చన్సే ఎగ్జామినేషన్లో రావడం జరుగుతుంది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే రాష్ట్ర కార్యనిర్వాహక వర్గంలో అంతర్భాగం కానీ రాష్ట్ర మంత్రి మండలిలో అంతర్భాగం కాదు. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కాగ్ గురించి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. So ఇక్కడ రాజ్యాంగంలోని ఐదో భాగం ఐదో అధ్యాయంలో ఎక్కడంట ఐదో భాగం మరియు ఎక్కడ ఐదో అధ్యాయంలో నూట నలభై ఎనిమిది నుంచి నూట యాభై ఒకటి వరకు ఈ అధికరణలు ఏం చేస్తాయంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కాగు గురించి తెలుపుతాయి. ఎక్కడి నుంచి అంటే friends one forty eight article నుంచి వన్ ఫిఫ్టీ వన్ ఆర్టికల్ వరకు కూడా ఎవరి గురించి తెలియజేస్తాయంటే ఈ కాగు గురించి తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే ఆర్టికల్ నూట నలభై ఎనిమిది ప్రకారం కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ను రాష్ట్రపతి నియమిస్తాడు. ఎస్, ఇక్కడ కాగుకు సంబంధించినటువంటి అంటే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ని ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి ఫ్రెండ్స్. ఏ ఆర్టికల్ ప్రకారం? సో మనం చూసుకున్నట్లయితే వన్ ఫార్టీ ఎయిట్ ఆర్టికల్ ప్రకారం. సో ఇక్కడ ఎవరు అంటే కాగును ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్టికల్ నూట నలభై తొమ్మిది ప్రకారం కేంద్ర రాష్ట్రాల ఖాతాలను కాగు నిర్వహిస్తాడు. గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎందుకు అండర్లైన్ చేశానంటే చూడండి వన్ హండ్రెడ్ అండ్ అంటే ఫార్టీ నైన్ అంటే నూట నలభై తొమ్మిది ప్రకారం కేంద్ర రాష్ట్రాల ఖాతాలను కాగు నిర్వహిస్తాడు. అదేవిధంగా ఆర్టికల్ నూట యాభై ప్రకారం కేంద్ర రాష్ట్రాల ఖాతాలను కాగు తనిఖీ చేస్తాడు. ఇక్కడ తనిఖీ, ఇక్కడ ఉన్నటువంటి నిర్వహిస్తాడు, ఈ రెండు పదాలు గమనించే ప్రయత్నం చేయండి. ఆర్టికల్ నూట నలభై ఎనిమిది ప్రకారం ఏం జరుగుతుంది? ఇక్కడ కాగుని ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి నియమిస్తాడు ఆర్టికల్ నూట నలభై ఎనిమిది ప్రకారం. అదేవిధంగా ఆర్టికల్ నూట నలభై తొమ్మిది ప్రకారం ఏం జరుగుతుందంటే కేంద్ర రాష్ట్రాల ఖాతాలను కాగు నిర్వహిస్తాడు. ఏం ఏం చేస్తాడంట? నిర్వహిస్తాడు. అదేవిధంగా ఆర్టికల్ నూట యాభై ప్రకారం ఏం చేస్తుందంటే కేంద్ర రాష్ట్రాల ఖాతాలను తనిఖీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే ఆర్టికల్ నూట యాభై ఒకటి ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఆడిట్ వార్షిక నివేదికను కాగు రాష్ట్రపతికి సమర్పిస్తాడు. ఓకే, ఎవరికి సమర్పిస్తాడంట ఆ నివేదిక మొత్తాన్ని? రాష్ట్రపతికి. అయితే రాష్ట్రపతి పార్లమెంటుకు పంపిస్తాడు. అంటే కాగ్ తయారు చేసినటువంటి ఏదైతే నివేదిక ఉందో కేంద్ర రాష్ట్ర ఖాతాలకు సంబంధించి అది మొదటగా రాష్ట్రపతికి అతను సమర్పించడం జరుగుతుంది. పార్లమెంటులో ఎవరు ఎవరు అంటే పార్లమెంటుకు ఎవరు పంపిస్తారంటే రాష్ట్రపతి పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. రాష్ట్రాలకు సంబంధించిన ఖాతాలను కాగ్ తనిఖీ చేసి వార్షిక నివేదికను గవర్నర్కు సమర్పిస్తాడు. ఇక్కడ గవర్నరు రాష్ట్ర శాసనసభకి సమర్పిస్తారు. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ పదవి కాలం ఆరేళ్ళు. ఆ పదవి చేపట్టిన వ్యక్తికి అరవై ఐదు ఏళ్ళు వచ్చే వరకు కాగ్ అధికార దుర్వినియోగానికి పాల్పడితే పార్లమెంటు అభిశంస అంటే అభిశంసన తీర్మానం ద్వారా రాష్ట్రపతి అతన్ని పదవి నుంచి తొలగిస్తారనమాట.
అదేవిధంగా ప్రభుత్వ ఖాతాల సంఘానికి కాగు కళ్ళు చెవులు లాంటివని భారత సంఘటిత నిధి నుంచి కేంద్రం ఖర్చు చేసినటువంటి ధనం ఏదైతే ఉందో అది చట్ట ప్రకారం ఉందా లేదా అని కాగు తనిఖీ చేస్తాడు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఓకే, సో ఇక్కడ ప్రభుత్వ ఖాతాల సంఘానికి కాగ్ అనేది కళ్ళు చెవులు లాంటి వాడు అన్నమాట. ఓకేనా. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా కాగ్ పద్ అంటే పరిధి నుంచి అకౌంటింగ్ బాధ్యతలను వేరు చేస్తారు. ఇక్కడ కాగు ప్రభుత్వ కంపెనీల ఖాతాలను వ్యాపార పద్ధతిలో ఆడిట్ చేస్తాడు. భారత ప్రభుత్వంలో రాజ్యాంగ సృష్టించిన ముఖ్య అధికారి కాగ్ అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారన్నమాట. అయితే కాగ్ వేతనం ఇతర సౌకర్యాలను భారత సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. ఓకే, అయితే కాగ్ వేతనాన్ని పార్లమెంటు చట్టం ప్రకారం నిర్ణయిస్తారు. పదవిని స్వీకరించేటప్పుడు రాజ్యాంగ ఔన్నత్యాన్ని కాపాడతానని ఇక్కడ కాగు ప్రమాణం చేయాలి ఫ్రెండ్స్. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కాగుగా పనిచేసి పదవి విరమణ చేసినటువంటి వ్యక్తి ఏ ఇతర ప్రభుత్వ నియామకానికి అర్హులు కాదనమాట. ప్రస్తుతం కాగు వేతనం ఎంత ఉందంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉండడం జరిగింది, గమనించండి. సో ఇక్కడ కేంద్ర సంఘటిత నిధి, రాష్ట్ర సంఘటిత నిధి, కేంద్ర ఆగంతుక నిధి, కేంద్ర పబ్లిక్ నిధి, రాష్ట్ర పబ్లిక్ నిధి, శాసనసభ ఉన్న కేంద్రపాలిత ప్రాంతాల ఖాతాలను కాగు పరిశీలించి నివేదిక ఇస్తాడనమాట. ఇక్కడ కాగ్ పదవిని బ్రిటిష్ వ్యవస్థ నుంచి తీసుకున్నారు. ఇక్కడ కాగు యొక్క పదవిని ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగిందంటే బ్రిటిష్ పదవి నుంచి, అంటే బ్రిటిష్ వ్యవస్థ నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఓకే, అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్రిటిష్ అంటే బ్రిటన్లో ఈ పదవిని కామ్ట్ అని పిలవడం జరుగుతుంది. అయితే ఆర్బీఐ, ఎస్బీఐ, ఎల్ఐసి, అదేవిధంగా ఎఫ్సిఐ లాంటి సంస్థలు, కార్పొరేషన్లు పూర్తిగా ప్రైవేట్ ఆడిటర్తో తమ ఖాతాలను ఆడిట్ చేయిస్తారు. ఈ అంశంలో కాగ్గుకు సంబంధి అంటే సంబంధం అనేది ఉండదన్నమాట. ఈ సంస్థలు తమ వార్షిక ఖాతాల నివేదికలను పార్లమెంట్కే సమర్పిస్తారు. సో అదేవిధంగా నెక్స్ట్ కాగ్ వెలికి తీసినటువంటి కొన్ని కుంభకోణాల గురించి చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే టెలికాం టూ జీ రెండో తరం స్పెక్ట్రమ్ వేలం, అదేవిధంగా ముంబై ఆదర్శ్ హౌసింగ్ సొసైటీ కుంభకోణం, కామన్వెల్త్ క్రీడల్లో అవినీతి, బొగ్గు గనుల కేటాయింపుల్లో అవకతవకలన్నమాట, O N G C oil and natural gas corporation నుంచి వేలం ప్రక్రియ నిర్వహించకుండానే గ్యాస్ నిక్షేపాలను వెలికి తీసేందుకు రిలయన్స్ సంస్థకు అనుమతి అనేది ఇవ్వడం, దేవాస్ అనే ప్రైవేట్ కంపెనీకి లాభం చేకూర్చేలా అత్యంత విలువైనటువంటి ఎస్ బ్యాండ్ ప్రస్త అంటే ప్రసారాలకు రహస్యంగా అనుమతి మంజూరు చేయడం, నెక్స్ట్ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో లోపాలు, next Agusta Westland company helicopter కొనుగోలు ఒప్పందం మొదలైనవి చేయడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు చదివినటువంటి అంశాలకు సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా గత అంటే గతంలో అడిగినటువంటి ప్రశ్నలు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొదటగా so okay sorry friends one minute. So ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొదటగా మొదటి క్వశ్చన్ వచ్చేసి ఇక్కడ కంట్రోలర్ అంటే కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ పదవి కాలం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీకు గనక ఆన్సర్స్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అంటే కాగుకు సంబంధించినటువంటి పదవి కాలం ఎంత అంటే ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు, నాలుగేళ్ళు. అంటే ఆప్షన్ బి అనేది సరైనటువంటి సమాధానం అన్నమాట. నెక్స్ట్ అటార్నీ జనరల్ ఆ పదవిలో ఎంతకాలం పాటు కొనసాగుతాడు? ఎంతకాలం పాటు? నాలుగేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు, రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కింద పేర్కొన్న ఏ బాధ్యతను భారత కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ నిర్వర్తించరు? ఓకేనా? అంటే కింద పేర్కొన్నటువంటి ఏ బా ఏ బాధ్యతను ఇక్కడ కాగ్ నిర్వర్తించరు అనమాట. సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే భారత సంఘటిత నిధికి చెందిన వ్యయానికి సంబంధించిన తనిఖీ నివేదిక, ఆగంతుక నిధి, పబ్లిక్ అకౌంట్ల తనిఖీ నివేదిక, అన్ని రకాల వాణిజ్యం, ఉత్పత్తి, లాభం నష్టాలకు సంబంధించిన తనిఖీ నివేదిక, నెక్స్ట్ ప్రజాధనానికి సంబంధించిన వసూళ్లు, అదేవిధంగా విడుదల నియంత్రణ, కోశాధికారి వద్ద ప్రభుత్వ ఆదాయాన్ని నిల్వ చేసేలా చూడడం. సో దీనికి సంబంధించి సరైన ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఏ నివేదికను పార్లమెంటుకు సమర్పించేలా రాష్ట్రపతి చర్యలు తీసుకుంటారు? ఇక్కడ కేంద్రం ఆర్ అంటే కేంద్ర ఆర్థిక సంఘం, కంట్రోలర్ ఆడిటర్ జనరల్, జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్, అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే డి పై వన్ని. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి సరైన సమాధానం option D friends, five one five one అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో ఇక్కడ చూడండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉమ్మడిగా వర్తించే రాజ్యాంగ సంస్థలు. ఇక్కడ comptroller auditor general, attorney general, solicitor general, పైవన్నీ సరైనవే. సారీ, సరైన సమాధానాన్ని గుర్తించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్ ఏ కాగ్ అనేది అంటే కంట్రోలర్ ఆడిటర్ జనరల్ అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, అటార్నీ జనరల్కు సంబంధించి సరైంది అంటే ఇక్కడ ఆప్షన్ చూడండి, సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ఉండాల్సినటువంటి అర్హతలు ఉండాలి. ఎస్, కరెక్టే కదా. పార్లమెంటు సమావేశాల్లో పాల్గొనవచ్చు. చూద్దాం, పార్లమెంటు సభ్యులకు ఉన్న అధికారాలు ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ డి పైవన్నీ సరైనవే. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పార్లమెంటు సమావేశాల్లో పాల్గొంటాడు, చర్చిస్తాడు, కానీ ఆయనకు ఓటేసే హక్కు ఉండదని మనం నేర్చుకున్నాం కదా. సో అదేవిధంగా పార్లమెంటు సభ్యులకు ఉన్న అధికారాలు ఉంటాయి. ఎస్, కాబట్టి ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్, గమనించండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ రాజ్యాంగబద్ధమైన పదవిని చేపట్టిన వారు పదవి విరమణ తర్వాత ప్రభుత్వ నియామకాలకు అర్హులు కారు. సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే అంటే ప్రభుత్వ నియామక అంటే ప్రభుత్వ నియామకాలకు అర్హులు కారు అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్ చూడండి, comptroller, auditor general, U P S C chairman, attorney general, A and B. So option తెలిస్తే సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ డి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. కాగ్ అదేవిధంగా యూపీఎస్సి చైర్మన్ ఈ రెండు కూడా ప్రభుత్వ నియామకాలకు అన అర్హులు కారన్నమాట. ఓకేనా. సో అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ అటార్నీ జనరల్గా నియమితుడయ్యే వ్యక్తికి కింద పేర్కొన్న వారిలో ఎవరితో సమానమైన అర్హతలు ఉండాలి అటార్నీ జనరల్కి? ఓకేనా. సో ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూసుకున్నట్లయితే మనం హైకోర్టు న్యాయమూర్తి, సుప్రీంకోర్టు న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఫస్ట్ ఫస్ట్ పాయింట్ అదే కదా ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్లయితే అటార్నీ జనరల్కు నియమితుడయ్యేటటువంటి వ్యక్తికి ఎవరితో సమానమైనటువంటి అర్హతలు ఉండాలంటే మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఆప్షన్ బి అనేది సుప్రీంకోర్టు న్యాయమూర్తి అనేది సరైనటువంటి సమాధానం అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారతదేశంలో అత్యున్నత న్యాయాధికారి ఎవరు? సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, attorney general, advocate general, solicitor general. So ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే అటార్నీ జనరల్ ఆప్షన్ బి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో మరికొన్ని క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్యాక్టరీలు, కర్మాగారాల్లో బాల కార్మికులు పనిచేయడాన్ని నిషేధించే ఆర్టికల్ ఏదంటే ఇక్కడ చూడండి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై రెండు. సరైన సమాధానం తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్యాక్టరీలు, కర్మాగారాల్లో బాల కార్మికులు పనిచేయడాన్ని నిషేధించే ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ ఇరవై నాలుగు. ఆప్షన్ ఏ అనేది సరైనటువంటి సమాధానం ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయ సలహా కోరవచ్చు? ఓకే, సో ఇక్కడ ఇది option C one hundred and forty three one forty three ప్రకారం ఇక్కడ రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయ సలహాను కోరవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా రాష్ట్రపతిగా ఎన్నికయ్యేందుకు గరిష్ట వయసు ఎంత ఉండాలి? సో ఇక్కడ పరిమితి అనేది లేదు ఫ్రెండ్స్, గమనించండి. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల గురించి తెలుపుతున్న ఆర్టికల్స్ ఏంటియో గుర్తించే ప్రయత్నం చేయండి. ఏంటంటే పన్నెండు నుంచి ముప్పై ఐదు ఉన్నటువంటి ఆర్టికల్స్ అన్నీ కూడా ప్రాథమిక హక్కులను గురించి తెలియజేస్తుంది, గమనించాలి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాజ్యాంగ సవరణ గురించి తెలిపే ఆర్టికల్ ఏది? సో ఇక్కడ మూడు వందల అరవై ఏడు, మూడు వందల అరవై ఎనిమిది, అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఆర్టికల్ మూడు వందల అరవై తొమ్మిది, మూడు వందల డెబ్బై. సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ఆప్షన్ బి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అత్యవసర పరిస్థితుల్లో ప్రాథమిక హక్కులను తాత్కాలికంగా రద్దు చేయడానికి రాష్ట్రపతికి అధికారం కల్పించే అంశాలన్నీ ఏ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించారు? సో ఏ దేశ రాజ్యాంగం నుంచి అంటే ఆప్షన్ డి జర్మనీ నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. అదేవిధంగా ప్రధానమంత్రి సమానుల్లో ప్రథముడు అని అభిప్రాయపడండి. ఎవరంటే ఇక్కడ అభిప్రాయపడింది ఎవరు అంటే ప్రధానమంత్రి సమానులలో ప్రథముడు అని అభిప్రాయపడింది Laski, Lord Morley, Ivor Jenner, Ramsay Muir. సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. లార్డ్ మార్లీ అనేది ఆప్షన్ బి సరైన సమాధానం అన్నమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే పార్లమెంటుకు ఏజెంట్గా వ్యవహరించేది ఎవరు? పార్లమెంటుకు ఏజెంట్గా వ్యవహరించేది ఎవరంటే కాగ్. సో ఆప్షన్ సి అనేది సరైన సమాధానం అన్నమాట. జాతీయ మహిళా కమిషన్ తొలి అధ్యక్షురాలు ఎవరు? సో ఎవరంటే జయంతి పట్నాయక్. ఎవరంటే జాతీయ మహిళా కమిషన్ తొలి అధ్యక్షురాలు జయంతి పట్నాయక్, ఆప్షన్ డి సరైనటువంటి సమాధానం అన్నమాట. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే పౌర హక్కుల రక్షణ చట్టాన్ని ఎప్పుడు చేశారు? సో ఇక్కడ చూసినట్లయితే చూడండి friends, nineteen fifty five option D సరైన సమాధానం. కనీస వేతనాల చట్టాన్ని ఎప్పుడు చేశారు? ఎప్పుడంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you friends, have a nice day.